హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. హోమ్ మేడ్ కుకింగ్కి స్వాగతం. నేను మీ రేణుకాని. ఇవాళ బోండాలు వచ్చేసి ఇవైతే చూడండి ఎంత రౌండ్గా వస్తున్నాయి, అసలు ఎంత బాగున్నాయి. నేను ఇది ట్రై చేశాను. అంటే మనమైతే మైసూర్ బోండాలు, మైసూర్ బజ్జీలు ఎప్పుడైనా చేస్తాం కదా, సో అలా కాకుండా మైదా అంటే పడదు కదా, తినద్దు అంటున్నారు, పేగులకు చుట్టుకుపోతుంది అంటున్నారు, పిల్లలకైతే అసలు తినద్దు అంటున్నారు. నేను కూడా అందుకే పిల్లలకు ఒక మైసూర్ బోండాలు చేసే బదులు గోధుమ పిండితో ట్రై చేస్తే ఎలా ఉంటుందో చూద్దామని నేనైతే చూశాను. కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా ఉంది. అసలు నూనె కూడా ఏం గుంజుకోవట్లేదు, ఏం లేదు. అయితే ఇప్పుడు చూడండి, ఇది కొంచెం వాటర్ అయితే చేయి కత్తుకున్నాను. ఎంత చిన్నగా వేసాను చూడండి. పోనీ ఆయిల్ అయినా గుంజుతుందా అంటే ఆయిల్ కూడా గుంజలేదు. మొత్తం ఎంత చిన్నగా వేసినా మస్తు చాలా పెద్ద పెద్దగా వచ్చింది. మళ్ళీ నేను దీంట్లో ఎక్కువ కూడా ఏం వేయలేదు. ఏమేం వేసానో నేను చెప్తాను. వీటినైతే మీరు చూడండి. అసలు నేను ఎంత చిన్నగా వేసాను, ఉబ్బుతాయో లేదో, అసలు మైసూర్ బొండ లెక్క వస్తాయో లేదో, ఆ టేస్ట్ కూడా ఉంటుందో లేదో అనుకున్నాను. కానీ దానికి మించి ఉన్నాయి ఈ టేస్ట్ అయితే. చూడండి, ఆయిల్ అయితే నేను ఎంత పోసినో అంతనే ఉంది, కొంచెం కూడా అది త తగ్గలేదు ఆయిల్. ఇంకోటి మనం తింటుంటే కూడా చేతులకు అస్సలు ఆయిల్ అనేది ఎక్కువ లేదు. నా నేను చేసినప్పుడైతే కరెక్ట్గా బాగా వచ్చింది. ఆయిల్ అయితే చేతులకు అస్సలు పట్టుకుని, మనం మైసూర్ బొండాలు తింటుంటే పట్టుకున్నప్పుడు చేతులకు అంతా ఆయిల్ ఆయిల్ అవుతుంది. మళ్ళీ మై మైదా కూడా మంచిది కాదు అంటారు, పేగులకు చుట్టుకుపోతుంది అంటారు, పిల్లలకి తినొద్దు అంటారు, ఊరికే మైదాతో ఏ ఐటమ్స్ కానీ చేయొద్దు అంటున్నారు. అందుకే నేను తగ్గించిన, మైదా కూడా తెప్పించట్లే ఎక్కువ. అయితే గోధుమ పిండితో ట్రై చేద్దామనేసి చేశాను. రౌండ్గా పర్ఫెక్ట్ చాలా కరెక్ట్గా వచ్చింది, మైసూర్ బొండాలాగా ఉన్నాయి. మైసూర్ బొండాలు ఏవి కాకపోతే గోధుమ పిండితో చేశాను. ఇది ఇంకా మనం మనమైతే మైసూర్ బొండాలకి ఏంటంటే ఒక రోజు ముందు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ వేసుకుంటాం కదా, దీనికి అది కూడా అట్లా లేదు. ఇంకా మనం మనలో బేకింగ్ సోడా ఈనో ఏదో వేస్తుంటారు. నేనైతే మైదాలో కూడా బేకింగ్ సోడా ఈనో ఏం వేయను, నానబెట్టేసి వేస్తే బాగా వస్తాయి కూడా. ఇందులో కూడా ఇదైతే ఒక వన్ అవర్ పాటే నేను ఇది పిండి నానబెట్టినండి. ఆ పిండిలో ఏం వేసానంటే ఉప్పు వేసుకున్నాను, నాకు తగినంత ఉప్పు వేసుకొని జీరా వేసాను, జీలకర్ర ఉంటుంది కదా, జీలకర్ర కొద్దిగా వేసాను.
కొంచెం వామ్ వేసాను. వేసేసి నానబెట్టేసాను. కళ్ళమాకు కొత్తిమీర పొడి ఉంటుంది కదా, ఆ పొడి వేసాను. ఒక ఉల్లిగడ్డ కట్ చేసి వేసాను. తర్వాత మొత్తము మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగతోని నేను ఈ పిండి తడిపి పెట్టా. వన్ అవర్ పెట్టా. మొత్తం మజ్జిగ, వాటర్ అసలు పోయలేదు. మజ్జిగ చేసేసుకొని మజ్జిగతోని పోసుకున్న. పెరుగు ఉంటుంది కదా, ఒక సగం గ్లాసు అది పోసి ఫుల్ గ్లాస్తో అది పోసి మనకి ఎంత కావాలో క్వాంటిటీ కరెక్ట్గా సరిపో, చాలా లూజుగా తడుపుకోవద్దు. మనం గోధుమ రొట్టెల కంటే ఇంకా కొద్దిగా లూజుగా ఉండాలి. అలా తడుపుకొని వన్ అవర్ పెట్టేశాను. మళ్ళీ తర్వాత కలిపితే మాత్రం చాలా స్మూత్గా వచ్చింది. నేను తినే సోడా కానీ నేను ఏమీ వేయలేదు, కానీ చాలా బాగా వచ్చింది. నేను బాగా వచ్చాయని వీడియో తీసి పెడుతున్నాను. సాస్తో సాంబార్తో అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంది. చాలా అంటే చాలా. చూసారు కదా, మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. గోధుమ పిండితో ట్రై చేయండి. ఫుల్ వీడియో మళ్ళీ పెడతాను.